Hello guys, welcome back to our channel Hansi fashion world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మనం మీషో శారీస్ చూద్దామండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ శారీ అండి, ప్యూర్ బ్లాక్. మనకి శారీ మొత్తం ఇలా చమ్కీస్ ఇచ్చారు, ఫుల్ చమ్కీస్ వచ్చాయండి. ఈ మనకి ఇక్కడ మొత్తం వచ్చింది. కింద వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, ఇలా థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఈ threads yellow, green, red and baby pink use చేశారు. ఇది మనకి శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు and lehenga and long frock లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ ఇచ్చారు, చూడండి ప్లెయిన్ బ్లాక్ వచ్చింది. మనకి ఇది కావాలనుకుంటే ఇది, లేకపోతే బయట ఇలా చమ్కీస్తో క్లాత్ అవైలబుల్ ఉంటుంది కదా, అదైనా మనం తీసుకోవచ్చు. కాకపోతే నా సజెషన్ ఏంటంటే దీనికి చమ్కీస్తో అయితే బాగుంటుందని నా ఒపీనియన్. సో మీరేమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. జార్జెట్ సిల్క్ క్లాత్ అండి, ఇది చాలా బాగుంది. మనకి కింద లోపల దోపే క్లాత్ ఉంటుంది కదా, అది ప్లెయిన్ ఇచ్చారు, ఇలా ప్లెయిన్ వచ్చింది. అండ్ మొత్తం చమ్కీస్తో వచ్చింది శారీ ఫుల్ ఓవరాల్గా చమ్కీస్తోనే ఇచ్చారు. చూడండి, లెహంగా అయినా లాంగ్ ఫ్రాక్ అయినా చాలా బాగుంటుంది. అండ్ కిడ్స్కి కూడా స్టిచ్ చేయించవచ్చు. మీకు కిడ్స్ ఉన్న ఈ శారీని హ్యాపీగా స్టిచ్ చేయించవచ్చు. లెహంగాలా బాగుంటుంది అండ్ ఫుల్ లాంగ్ ఫ్రాక్ లాగా కూడా చాలా బాగుంటుంది. మీకు రిఫరల్ పిక్ నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అప్పుడు ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందో పిక్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో the best quality అని చెప్పొచ్చు. అఫోర్డబుల్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 800 పడిందండి. ఈ ప్రైస్కి ఇది వర్త్ అని చెప్పొచ్చు. సో మీరేమంటారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. క్వాలిటీ విషయంలో మాత్రం నేను గ్యారంటీ అండి, చాలా బాగుంది. చూడండి, ఇది నైట్ పార్టీస్కి అలా అయితే చాలా బాగుంటుంది ఈ శారీ. టీనేజర్స్కి కూడా అయితే ఆర్ట్సమ్ ఉంటుంది. సింగిల్ పళ్ళు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. సింగిల్ పళ్ళు ప్లిట్స్ వేసి జస్ట్ ఇయర్ రింగ్స్ పెట్టి వదిలేస్తే చాలా గ్రాండ్ లుక్ క్రియేట్ చేయొచ్చు. నైట్ పార్టీస్కి, బర్త్డే ఈవెంట్స్కి చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ శారీ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ కూడా బ్లాక్ కలర్ శారీ అండి. బ్లాక్ లెనిన్ సిల్క్ అండి. ఇది క్లాత్ వచ్చేసి లెనిన్ సిల్క్ క్లాత్. ఇది కట్టుకుంటే మనం ఎలా కడితే అలాగే ఉంటుంది. ఇంకా చాలా స్టిఫ్గా ఉంటుంది క్లాత్, చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నేను చూపించే ఈ 2 శారీస్ మాత్రం చాలా క్వాలిటీ ఉన్నాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. లోపల మనకి ఇలా వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ప్లెయిన్ ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. హ్యాపీగా దీన్ని స్టిచ్ చేయించుకోవచ్చు. మనకి వేరే బ్లౌజ్ అవసరం లేదు. సో మనకి బ్లౌజ్ కూడా పెద్దగానే ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఈ పార్ట్ బ్లౌజ్ పార్ట్ అనమాట. చాలా బాగుంది. నేను రిఫరల్ పిక్ మీకు యాడ్ చేస్తాను, అప్పుడు overall look sari overall look ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా ఇచ్చారు.
సో చాలా బాగుంది, ట్రెండింగ్ శారీ అని చెప్పొచ్చు నేను చూపించేవన్నీ. సో ఇప్పుడు ఎలా మనకి శ్రావణ మాసం ఉంది కదా, సో ఖచ్చితంగా ట్రై చేయండి. అఫ్ కోర్స్ కొంతమంది బ్లాక్ పూజలకి ఎక్కువ ప్రిఫర్ చేయరు, కానీ మనకి బ్లాక్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు కదా. సో హ్యాపీ పార్టీస్కి అలా యూజ్ చేయొచ్చు బ్లాక్. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ 2 శారీస్లో మీకు ఏ శారీ బాగా నచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి 560 అలా 600 వరకు పడింది. సో చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుంది, స్టిఫ్గా ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. ఇది మెయిన్ శారీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా కట్టుకోవచ్చు, కంఫర్ట్గా ఉంటుంది, ఇరిటేషన్గా ఫీల్ అవ్వాల్సింది ఏమి ఉండదు ఇందులో. క్లాత్ కంఫర్టబుల్ ఉంది అండ్ లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నా నుంచి ఇంకా ఎలాంటి శారీస్ కావాలి, డ్రెస్సెస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో బాయ్ గైస్, సర్వే జన సుఖినో భవంతు.